Tirupati జిల్లా సూళ్లూరుపేటలో ఉన్న షార్ ఎంప్లాయీస్ నివసిస్తున్న కాలనీలో తమ ఎంప్లాయీస్ భద్రతను సెంట్రల్ ఫోర్స్ సిఐఎస్ఎఫ్ అధీనంలో ఉంచిన ఇస్రో ఇప్పుడు వారి భద్రతపై కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిన సమయం వచ్చిందని అందులో పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇస్రో కాలనీలైన డిఆర్డిఎల్, డిఓఎస్లో శనివారం వేకువజామున జరిగిన రెండు చోరీలు వారి భద్రతపై ఆందోళనకు కారణంగా కనిపిస్తున్నాయి. డిఆర్డిఎల్ కాలనీ B467 ఇంట్లో చోరీ విఫలయత్నం కాగా, డిఓఎస్లో టీచర్ జనార్దన్ నివసిస్తున్న C2-87 ఇంట్లో జరిగిన చోరీలో 8 సవర్ల వరకు బంగారం, 120 గ్రాముల వెండి చోరీకి గురైనట్లు సూళ్లూరుపేట ఎస్ఐ రహీం రెడ్డి తెలిపారు. చోరీ జరిగిన ప్రాంతాలను పరిశీలించిన ఆయన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకుంటూ నిన్న సాయంత్రం 4 గంటల నుంచి 9 గంటల మధ్యలో దాకా ఈ ఏరియాలో ఎలక్ట్రీషియన్సా లేకపోతే ప్లంబింగ్ మెకా, శానిటరీ వాళ్ళ ఎవరైనా సరే ఎవరెవరు వచ్చారు, లోపలికి ఎవరు ఎంటర్ అయ్యారు, వాళ్ళు ఈ సరౌండింగ్స్ మొత్తం తిరుగుతారు. బైక్ కావచ్చు, బై వాక్ కావచ్చు, ఎనీవే వచ్చి వాళ్ళన్నీ చెక్ చేసుకుంటుంటారు.
లో పెనుబాకు స్కూల్ ఎస్జిటిగా పనిచేస్తున్నాను. మేము డిఓఎస్ కాలనీలో గత 4-5 సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్నాము. శివరాత్రి సందర్భంగా 8వ తేదీ మేము మా స్వగ్రామైన మానవానికి బయలుదేరి వెళ్ళాము. 9 శివరాత్రి పండుగ చూసుకుని 9వ తేదీ ఉదయాన్నే ఇంటికి వస్తే చూస్తే తలుపు తాళం పగలగొట్టేసి లోపల ఎవరు గుర్తు తెలియని దొంగలు లోపల బీరువా లాకర్లో ఉన్న సుమారు 8 సవర్ల బంగారం, 120 గ్రాముల వెండి అవి ఎత్తుకెళ్ళినట్టు తెలిసింది. ఈ విషయాన్ని మనం కంప్లైంట్ ద్వారా ఎస్ఐకి తెలియజేస్తాం.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.